హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మరొక వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. నిన్న స్టార్ బజార్కి అయితే వెళ్ళినాము. కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చుకున్నామండి. బ్రెడ్, గ్లూకోజ్ పౌడర్, సేమ్యా, నెక్స్ట్ ఏమంటారు బెల్లం, కొన్ని కొన్ని సరుకులే తీసుకొచ్చామన్నమాట. వాటర్ మిలాన్ వాటర్ మిలాన్ చూడడానికి అంత చిన్నది కనిపిస్తుంది కానీ చాలా పెద్దదండి. మంచిగా ఇవన్నీ తీసుకొచ్చుకున్నాము. మా బాబు అయితే చూడండి ఏం చేస్తున్నాడో. ఇక్కడేమో ఇక పౌడర్ అయితే ఒక త్రీ స్పూన్స్ వేసి వాటర్ అయితే పోసి కలిపి ఇచ్చానమాట. బాగుంది, నేను కూడా టేస్ట్ చేశాను, చాలా చాలా బాగుంది. ఇది ఎండకు పోయి పోయి వచ్చి తాగితే బాగుంటుందండి, ఒంట్లో కొంచెం ఇన్స్టాంట్ ఎనర్జీ వస్తుంది. నాకు అట్లా అనిపించింది.
ఒక three spoons or four spoons వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ లీటర్ గ్లాస్ అండి ఇదైతే. మామూలుగా కూల్ వాటర్ పోసుకోవాలి, ఎక్కువ కూల్ ఉన్న వాటర్ పోసుకోవాలి. బాగా కూల్ ఉన్న వాటర్ పోసేసుకొని స్పూన్తో కలుపుకొని తాగేస్తే చాలా బాగుంటుంది. ఇది ఎండలో పోయి వచ్చిన వాళ్ళకైతే మంచిగా పనిచేస్తుంది అండి. చెప్పాను కదా ఇన్స్టంట్ ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి, ఇంకా బాగుంటుంది అనమాట. సమ్మర్లో మంచిగా యూజ్ అవుతుంది. సరే చూద్దాం అన్నట్టుగా తీసుకొచ్చాము. బాగుంది అండి, ఓకే తాగేసాము, నేను కూడా తాగేసాను. ఇంకా ఇక్కడ చూసారా, రైస్ అయితే కడిగి నానబెట్టి స్టార్ బజార్కి వెళ్ళొచ్చాము మేము. వెళ్ళొచ్చేలోగా మంచిగా నానినాయండి. నానిన తర్వాత రైస్ అయితే పెట్టేశాను. తర్వాత ఇక్కడేమో ఇంకా పాలు కూడా దారిలో వస్తూ వస్తూ ఒక షాప్లో తీసుకున్నాము. అవి కూడా కాగబెట్టేస్తున్నాను. ఇక్కడేమో సేమియాలు కూడా తీసుకొచ్చాను కదండి. మా బాబుకు కొంచెం ఫీవర్గా ఉండే, ఇక సేమియాలు అయితే చేసి పెడదామని చెప్పేసి సేమియా అయితే చేస్తున్నాను అనమాట. ఎక్కువ పాలు ఉండాలండి సేమియా చేయాలి అని అంటే. పాలు ఎక్కువ లేను లేవు అనుకున్నప్పుడు కొంచెం పోసుకోవాలి. సేమియాలు కొంచెం ఎక్కువ అయినాయి మంచిగా, అంటే నేను అనుకున్నట్టు రాలేదండి, లూజ్గా లేదన్నమాట. సేమియాలు కొంచెం టైట్గా వచ్చింది. సేమియాలు అయితే ఇక నెయ్యి అది ఇది అయితే ఏం లేదు నా దగ్గర. నెయ్యి వేసి వేయించుకుంటే బాగుంటుందండి. నేను తెప్పించుకోవాలి ఒకసారి ప్యూర్ నెయ్యి అయితే. విలేజ్లలో ఉంటుందండి, మంచిగా ఉంటుంది. ఇక్కడ అంతా కల్తీ నెయ్యి ఏం తీసుకోలేము అసలు. ఇక్కడైతే డాల్డా కలిపి అమ్ముతారు అనేది అసలు అదొక నాకు డౌట్ లాగా ఉంటుంది అనమాట. అందుకే నేను ఎప్పుడు తీసుకోను. చూసారు కదా, ఇక సేమియా అయితే వేయించాను. వేయించి పాలలో వేసేసుకున్నాను. సిమ్ ఫ్లేమ్లో మంచిగా ఉడకబెట్టుకోవాలి సేమియాను. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఏంటంటే అండి, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట. కొంచెమే, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, షుగర్ వేసుకోవాలి అండి.
కొంచెం.
అంటే షుగర్ ఎలా వేసుకుంటాం కానీ సాల్ట్ అనేది కొంచెం వేసుకోవాలి అండి. మనం స్వీట్ చేసే ప్రతిసారి కూడా కొంచెం అంటే కొంచెం వేసుకోవాలండి, మరీ ఎక్కువ అవుతుంది అనమాట. కొంచెం వేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నాను, మనము పెరుగులో కూడా వేసుకోమంత, అంటే కొంచెమే వేసుకోవాలి, జస్ట్ అట్లా అంతే వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి నేను ఎప్పుడు వేస్తుంటాను. సేమియా చేసినా ఇంకేదైనా స్వీట్ చేసినా కూడా వేస్తూ ఉంటాను. ఇంకా వేసేసాం కదా, ఇదైతే ఇక ఒక టూ మినిట్స్ అట్లా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది సేమియా అయితే. ఇక్కడేమో పక్కన టీ కూడా పెట్టేశాను. నాకు మస్తు జలుబు వచ్చిందండి, జలుబు, తలనొప్పి, జ్వరం. ఇక నేనైతే టీ పెట్టుకున్నాను, స్ట్రాంగ్గా టీ పెట్టేసుకున్నాను. ఈ సేమియా చేసేలోపు టీ అయితే కాగింది, టీ కూడా పోసేసుకున్నాను. నాకు నాన్నకి ఇద్దరికి అండి, ఇద్దరం తాగేస్తాము. నాను ఏం చేసినా ఒకసారి రెండు సార్లునే చేసాడండి. అది ఏదైనా సరే తినడము, తాగడమైనా తినడమైనా ఇంట్రెస్ట్గా ఒక రెండు మూడు సార్లు తాగేస్తాడు. తర్వాత అసలు ముట్టుకోలేదు నాను టీ అయితే. ఇక నేనే తాగేస్తున్నాను టూ గ్లాసులోది కూడా. అంట్లు అయితే చాలా ఉన్నాయండి, మార్నింగ్ కొన్ని ఉండే అవి అట్లనే పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ కొన్ని అంట్లు చాలా ఉన్నాయి అన్నమాట. నాకు అంట్లు తోమడానికి కూడా కొంచెం మంచిగా అనిపించట్లేదండి, అంత ఫీవర్ వచ్చి జ్వరం, జలుబు, ఇట్లా హెడేక్. ఇంకా ఇక జలుబు చేసిందంటే ఇక అన్నీ వస్తాయి. నాకైతే ఇంట్రెస్ట్ లేదు అసలు ఈ పనులన్నీ చేయడం, కానీ తప్పదండి. వీడియోస్ చేసుకోవాలి అంటే మనం ఏదో ఒక పని చేయాలి. నేనైతే వీడియోస్ కొరకే వంటలు చేస్తాను, వంటలు చేస్తున్నానని వీడియోస్ తీయను నేను. వీడియోస్ కొరకే నేను ఏదన్నా ఒకటి క్రియేట్ చేస్తాను, ఆలోచించుకుంటాను ఏం చేయాలి, ఏం వంట చేయాలి, ఏం వంట చేస్తే బాగుంటుంది, ఒక వీడియో కావాలి నాకు, దాని కొరకు అని చెప్పేసి నేను ఏదో ఒక పని చేయాలి, ఏదో ఒక వంట చేయాలి. అట్లా నేను చాలా కష్టపడి అసలు మస్తు వీడియో అంటే ఇక అంతే అండి, చేసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వడము ఇదంతా ఉంటుంది కదా మనకి. ఇక అయినా సరే నేను చేస్తూ ఉంటాను. చేయాలి అండి, నేను ఒకటి అనుకున్నప్పుడు ఖచ్చితంగా అది రీచ్ అవ్వాలి అంతే. ఇక నేను అనుకున్నా అంటే అంతే చేస్తాను. సరే, ఇక్కడేమో చూసారు కదా, నేను ఆనియన్స్, పసుపు, కొంచెం అల్లం పేస్టు, మెంతులు, జీలకర్ర వేసేసాను ఆయిల్లో. మంచిగా వేగినాయండి. వేగిన తర్వాత టమాటోస్ వేసాను. నాకు ఎందుకో అనిపించింది TomatoCurry చేసుకొని తినాలి అని, నా కొరకే చేసుకుంటున్నానండి. ఇందులో ఎగ్స్ అని అదని ఇదని ఏం వేయట్లేను.
మూడు టమాటోస్ ఒక ఆనియన్ అయితే కట్ చేసి కూర అయితే చేసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి టమాటో కూర. ఇంకొకటి ఏంటంటే ఫీవర్ వచ్చింది కదా, నాకు తినాలనిపించలేదు ఏది కూడా. TomatoCurry అయితే బాగుంటుందని ఒకటి అనుకున్నాను, అంతే అదే చేసుకుంటున్నాను. పైన కొంచెం ఉప్పు కారం చల్లుకుందామండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా అదే ఉడుకుతుంది. తర్వాత మెత్తగా రుబ్బుకొని కొంచెం వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా అండి, నేనైతే రైస్ వండిన, తాగడానికి వాటర్ కాగబెట్టాను. ఇంకా అంట్లు మొత్తం క్లీన్ చేశానండి సాయంత్రం టైంలోనే. చాలా అంట్లు ఉండే, అవన్నీ క్లీన్ చేశాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ నేను వంకాయ చట్నీ చేశానండి. ఇదైతే ఎంత బాగుంది అండి, నాన్న కూడా మంచిగా తినేసిండు హ్యాపీగా. అసలు పొద్దున్న చేశాను వంకాయ పచ్చడి, వంకాయ పచ్చిమిర్చి పల్లీలు కొంచెం చింతపండు ఇవన్నీ వేసి చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. ఇంకా నాన్న కూడా తినేసిండు, ఇంట్లో వాళ్ళందరం తినేసినాము. నాకు కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది అండి. కారం తక్కువ ఉంది అందులో కొంచెం. నేను షార్ట్ వీడియోలో పెట్టాను, కావాలంటే చూసి చూడండి, చెక్ చేసుకోండి. ఇక్కడేమో మేము స్పెన్సర్కి వెళ్ళినాము బయటికి, మామూలుగా కొంచెం చిన్న పనుండి వెళ్ళినామండి. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసి ఇంకా మాకు కావాల్సింది చూసుకున్నాము. అది మాకు కుదరలేదని నచ్చలేదు, మళ్ళీ వచ్చేసినాం వెనక్కి. తర్వాత నాన్నకైతే ఒక బాదం పాలు తీసుకున్నాను, పిస్తా పాలు ఇవి ఉంటాయి కదా అండి, ఈ గ్రీన్ది అది తీసుకున్నాను నాను. అది అంత కలర్ కలుపుతారని నాకు అర్థమైపోయింది, అది గ్రీన్ తీసేసాను. ఈ బాదం పాలు అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటాయండి, ఇవి ఎట్లా చేస్తారు అనేది మనకు అనవసరం, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా వెళ్తే నేను ఖచ్చితంగా తీసుకుంటాను ఇదైతే. ఇంకా నాన్న కూడా హ్యాపీగా తాగేస్తాడు, మేము కూడా తాగేస్తాం, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. టైం వచ్చేసి ఈ వీడియో షూట్ చేసినప్పుడు నైన్ థర్టీ అవుతుందండి నైట్. అంటే ఇక్కడ చూసారా, నైన్ థర్టీ అవుతుంది అన్నమాట. నైన్ థర్టీ టైంలో స్పెన్సర్ పోయి వచ్చినాం మేము ముగ్గురము పోయి వచ్చినాము, కానీ పోయిన పని అయితే కాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇంకొకటి ఏంటంటే ఎవ్వరు కామెంట్ చేయట్లేరు అండి, నాకు అర్థం కావట్లేదు, నా వీడియోస్ నచ్చట్లేదా లేదంటే బాగాలేవా అంటే ఇంకా కామెంట్ చేయడానికి టైం పడుతుంది. ఎవరో ఒకరు కామెంట్ చేస్తున్నారు కానీ ఇది బాగుంది, ఇది బాగాలేదు అని కొంచెం సజెషన్ లాంటిది కొంచెం ఇస్తున్నారుగా కొంతమందికి, అలాంటిది అయితే ఏమీ లేదు అనమాట. నా వీడియోస్ నచ్చినా నచ్చకపోయినా నేను చేస్తూనే ఉంటా అండి, నా ప్రయత్నం నేను చేస్తాను. ఇంకా చూసే వాళ్ళ ఇంట్రెస్ట్ అనమాట, చూడండి చూడకపోయినా నాకు ఏం బాధ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ వాళ్ళ వీడియో అయితే. ఇంకా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. Okay friends, bye, thank you, thank you for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోలు కొంచెం కొత్తగా ట్రై చేస్తాను అండి, వంటలు అయినా సరే, షాపింగ్ అయినా, ఇంకేదైనా.